omshanti. అందరికీ నమస్కారం. శాకాహారం తినేవాళ్ళకి ఒక కామన్ ప్రశ్న ఎదురవుతుంది. మీకు ఎప్పుడూ కోపం రాదా? మీరు ఎప్పుడూ మంచిగానే ఉంటారా? మీలో ఈర్ష్యా ద్వేషాలు ఉండవా అని. అప్పుడు ఏం చెప్పాలో మనకు అర్థం కాదు. ఈ ప్రశ్న చాలా సరైనది. ఎందుకంటే మనం శాకాహారము అంటే కేవలం ఆకుకూరలు కూరగాయలు తింటే నేను శాకాహారిని అని మనం అనుకుంటాం. కానీ శాకాహారం అనేటువంటిది కేవలం ఆహారం మాత్రమే. దాంట్లో మనం జోడించాల్సిన గుణం సాత్వికత. సాత్విక ఆహారం వల్ల మనస్సు, శరీరము రెండూ కూడా ఆరోగ్యంగా తయారవుతాయి. మరి సాత్వికాహారానికి శాకాహారానికి తేడా ఏంటి? సాత్విక ఆహారంలో వండే పదార్థం ఒక పాళ్ళైతే వండే విధానం, వండిన తర్వాత దాన్ని భుజించే విధానం కూడా ఇందులో కలిసి ఉంటుంది. మనం శాకాహారమే వండొచ్చు, కానీ దాని నిండా బోల్డంత మసాలాలు వేసి, కారాలు దట్టించి, చింతపండు పులుసులు వేసి చేసినట్లయితే అది శాకాహారం కన్నా మనం రజో ఆహారం కింద దాన్ని మార్చేస్తాం. నిజమైన సాత్విక ఆహారంలో అన్ని రుచులు కూడా సమపాళ్లల్లో సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. సాత్వికాహారం తిన్న తర్వాత మనసు చాలా హాయిగా అనిపించడమే కాకుండా శరీరానికి కూడా అజీర్తి, గ్యాస్, ఉబ్బసం లాంటివి కూడా రావు. రెండవది, సాత్వికాహారం అంటే వండేటప్పుడు మనం ఎలాంటి వైబ్రేషన్స్ని ఆహారంలో నింపుతున్నాము. వంట చేసేటప్పుడు మనం టీవీ చూస్తూ, న్యూస్ చూస్తూ, న్యూస్ సీరియల్స్ చూస్తూ, లేదంటే బాగా కామవికారం నిండిపోయినటువంటి పాటలు ఇవి వింటూ కానీ మనం వంట చేసినట్లయితే ఆ పంచవికారాల యొక్క వైబ్రేషన్స్ కూడా అందులోకి వెళ్ళిపోతాయి. కానీ సాత్విక ఆహారం వంట చేసేటప్పుడు మనం వీలైనంత వరకు ఆధ్యాత్మిక విషయాలను వింటూ, ఆధ్యాత్మిక సంగీతం మన చుట్టూ పెట్టుకుని వంట చేసుకోవడం వల్ల ఆధ్యాత్మిక ధ్వనికి వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకి మనం ఉదయం ఉదయాన్నే లెగిసి ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాట విన్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? మనసు ఆహ్లాదంగా ఉంటుంది. అదే ధట్ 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 ధట్లాడే వింటే గాబరాగా అనిపిస్తుంది. ఎందుకంటే ధ్వనిలో వైబ్రేషన్స్ ఉంటాయి. స్పిరిచువల్ మ్యూజిక్, స్పిరిచువల్ సౌండ్స్లో ఎక్కువ వైబ్రేషన్ ఉంటుంది, హై వైబ్రేషన్ ఉంటుంది. ఆ ప్రభావం కూడా ఆహారంపై పడుతుంది.
అందుకే మనం ప్రసాదానికి అంత విలువ అనేటువంటిది ఇస్తాం. అవే పదార్థాలు చేయొచ్చు, కానీ ఆ వండేటువంటి వాతావరణం అతి పవిత్రమైన వాతావరణమైన కారణంగా మనం ఆ ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని మరీ సేవనం చేస్తాం. కాబట్టి మన ఇంట్లో మనం వంట చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉండేటట్టు, లేదంటే ఓం ధ్వని పెట్టుకునో, లేదంటే ఓం నమః శివాయ ఇలాంటివి పెట్టుకుని మనం వంట చేసుకున్నప్పుడు వంట చాలా సాత్వికంగా శక్తివంతంగా అవుతుంది. అలాగే చూడండి, మన సనాతన ధర్మంలో మనం భోంచేసే ముందు అన్నపూర్ణ మంత్రం చదువుకుని భోజన మంత్రం చదువుకుని కానీ తినేవాళ్ళం కాదు. ఎందుకు? భోజనం చేసే ముందు కూడా మనం భగవన్నామ స్మరణతో ఎప్పుడైతే మనం భోజనం చేస్తామో దాంట్లో భగవంతుని యొక్క డివైన్ ప్యూర్ ఎనర్జీ చేరుతుంది. కానీ ఇప్పుడు ఫాస్ట్ లైఫ్ అనుకుని నడుస్తూ తింటాం, తిరుగుతూ తింటాము, కారులో కూర్చుని తింటాము. కాబట్టి ఇప్పుడు ఆహారం మనకి శక్తినివ్వటం లేదు. కాబట్టి తినడానికి ముందు అట్లీస్ట్ ఒక 5 సెకండ్లైనా సరే కళ్ళు మూసుకుని పరమాత్మని యొక్క స్మృతి చేసి ఆ భగవంతుని యొక్క శక్తిని ఆహారంలో నింపుకొని తినాలి. ఇవి చాలా చిన్న మార్పులే అయ్యుండొచ్చు, కానీ దీనివల్ల మీ ఆహారం ఎంతో రుచిగా ఉండడమే కాకుండా శరీరానికి మనసుకి కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి నేను కేవలం శాకాహారినే కదా అని అనుకోవద్దు, నేను సాత్విక ఆహారం తీసుకుంటున్నానా లేదో కూడా గమనించుకోండి. omshanti. నమస్తే.